Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, HooponoponoPono హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, అనంత విశ్వశక్తి యొక్క మీ ఆశీర్వాదాలు మీరు కోరుకునే కోరికల మీద ఎప్పుడూ ఉండాలి, అవి నెరవేరాలని ఒక గురువుగా ప్రార్థిస్తున్నాను. ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చుకోవాలంటే ఉన్న స్థితి నుంచి హై లెవెల్కి ఎదగాలి. ఏం చేయాలి? ఒక ఆయన నిన్న వీడియో చూసి కామెంట్ చేశారు. ఒక టీ స్టాల్ నడుపుతున్న యజమాని ఆయన. ఆయన ఏమని అడుగుతున్నారంటే, సార్ మా టీ స్టాల్లో టీ మాస్టరు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మూడు గంటల ముప్పై నిమిషాలకి లేస్తాడు, టీ కాస్తూ ఉంటాడు, పదిహేను ఏళ్ళు అవుతుంది, అతని జీవితం ఎందుకు మారలేదు? ఆయన అడిగిన ప్రశ్న అది. అంటే ఆయనకున్న జ్ఞానం ప్రకారం ఆయన ఏం అడగాలనుకుంటున్నారంటే, ఎర్లీ మార్నింగ్ త్రీ త్రీ తర్వాత లేస్తే గొప్పవాళ్ళు అవ్వాలి కదా అన్న క్వశ్చన్ని అడగటం రాలేదు ఆయనకి. నిజమే, మూడు గంటలు లేచిన వాళ్ళంతా గొప్పవాళ్ళు అయ్యారు. కానీ ఎలా అయ్యారు? గురువు ద్వారా జ్ఞానం పొందారు. గురువు లేని విద్య గుడ్డిది. మీ టీ మాస్టారు చదువుకున్నాడో లేదో తెలియదు, పదిహేను ఏళ్ళు అయింది అందులోనే పనిచేస్తున్నారు. మీరు జీతం పెంచారో లేదో తెలియదు, మీరు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్పించారా అతనికి? ఎలా కోరుకోవాలో, ఒక యూనివర్స్ ని కోరుకోవాలి, లైఫ్ మారాలంటే మీకు తెలియదు, అతనికి తెలియదు. పైగా మీరేమంటున్నారు, పదిహేను ఏళ్ళ నుంచి అతను టీ మాస్టర్ గానే ఉన్నాడు, అతని జీవితం మారలేదు. మారటానికి మీరేమైనా కోరుకున్నారా? త్రీ థర్టీకి వచ్చి అతను టీ కాసుకుంటున్నాడు, యూనివర్స్ ఏం మాట్లాడట్లేదు, తన లైఫ్ కోసం తను ఏం చెప్పట్లేదు, విజువలైజేషన్ చేయట్లేదు, అఫర్మేషన్ చేయట్లేదు, కోరుకోవట్లేదు, మీరు కూడా ఏం చేయట్లేదు. అతను త్రీ థర్టీకి లేస్తుంటే మీరు కూడా వెనకాల వెళ్తూ ఉండొచ్చు, మీరు కూడా అలాగే ఉన్నారు, టీ టీ స్టాల్ గానే ఉండిపోయారు మీరు. ఎందుకని? మీరు విశ్వాన్ని ఏమి అడగట్లేదు, గురువు ద్వారా ఏం నేర్చుకోలేదు, ఒక బిజినెస్ క్లాస్ నేర్చుకోలేదు, ఒక లైఫ్ మారాలి, ఇంకా హై లెవెల్ కి సెవెన్ స్టార్ హోటల్కి వెళ్ళాలని ఎలా అనేది మీకు తెలియదు. దీనికి విశ్వ జ్ఞానం పొందటానికి ఆ యూనివర్స్ ని మనం అడగాలి, నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే పదిహేను ఏళ్ళు కాదు, పదిహేను రోజుల్లో కూడా మారుతుంది. ఎన్ని ఏళ్ళు అయిందని కాదు. దీనికి ఒక స్టోరీ చెప్తాను మీకు.
ఒక యజమాని అతని ఆ భార్య ఒక రాత్రి పూట నిద్రపోయే ముందు వాళ్ళ దగ్గర పనిచేసే పుల్లయ్య బయట అరిగి మీద పడుకుని ఈ యజమాని యజమాని భార్య మాట్లాడుకునే మాటలు వింటూ ఉంటాడు. ఆ యజమాని ఆమె అతని అతని భార్యతో అంటుంటాడు, మన పుల్లయ్యని రేపు ఏమారం అనే ఊరు పంపించాలి అని, ఒక పని మీద పంపించాలని చెప్పేసి ఆ భార్యతో చెప్తాడు. అట్లాగేనంటే ఉదయం పంపిద్దాం అని ఆమె అంటుంది. గుర్తు చేయమని అని చెప్తాడు. ఓకే గుర్తు చేస్తాను, సరే పంపిద్దాం అంట. ఈ మాటలు ఆ పుల్లయ్య అరిగి మీద పడుకుని వింటాడు. ఓహో, యజమాని నన్ను ఏమారం పంపించాలనుకుంటున్నాడు, ఓకే నేను ముందే వెళ్ళొచ్చేస్తే ఈ రాత్రి నిద్రపోకుండా పొద్దున్నే చాలా సంతోషిస్తాడు మా యజమాని అనుకుని ఈ నైట్ నైట్ వెళ్ళేసి అతను ఉదయానికల్లా వచ్చేసి మళ్ళీ అరిగి మీద పడుకుంటాడు. ఆ యజమాని ఉదయం అయిన తర్వాత లేపి, లే పుల్లయ్య ఏమారం వెళ్ళి రావాలి నువ్వు, పనుంది అని అంటాడు. ఎందుకయ్యా నేను ఆల్రెడీ వెళ్ళొచ్చేసాను అంటాడు. దీన్ని బట్టి మీకేమర్థమైందో చెప్పండి. వాళ్ళు ఒక పని మీద పంపించాలనుకున్నారు, ఇతని అజ్ఞానానికి వెళ్ళొచ్చేస్తే సంతోషిస్తారనుకున్నారు. ఇట్లా ఉంటాయి కొందరు. ఆ జ్ఞానం ఎలా ఉందనేది పరీక్షించుకుంటే తెలుస్తుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. వారు ఒక పని మీద పంపించాలనుకుంటే ఏ పని చేయకుండా వెళ్ళి ఇతను యథాలాభంగా వెళ్ళి వచ్చేసాడు. ఇదో పని అనుకున్నాడు అతను. ఇట్లా ఉంటాయి తెలివితేటలు. కొంతమంది అడిగారు ఒక క్వశ్చన్, సార్ నేను చాలా అందగత్తెగా మారాలి, ఆ నన్ను కొందరు నువ్వేం బాగోవు అంటున్నారు, నచ్చలేదు అంటున్నారు అనేది ఒక ఆమె క్వశ్చన్ అడిగారు. నేనేం చెప్తానంటే, ఇప్పుడు మనుషులు రెండు రకాలు ఉంటారు, positive peoples, negative peoples. Negative peoples అడిగితే ఏం చెప్తారు? నేను ఎలా ఉన్నాను మీరు అడిగితే ఏం చెప్తారు? వాళ్ళు బాగలేదని చెప్తారు. అదే పాజిటివ్ పీపుల్ని అడిగితే, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని అడిగితే ఏం చెప్తారు? ఇక్కడ మనసుతో సంబంధించినటువంటి సబ్జెక్ట్ అన్నమాట. మనసుతో ఆలోచించే వ్యక్తులు మనసుతో మాట్లాడతారు, ద్వేషంతో ఆలోచించే వ్యక్తులు ఆ ద్వేషాన్ని వెళ్ళగక్కుతారు. మీరు ఆ ద్వేషం దగ్గరికి వెళ్ళి పాజిటివ్ గా ప్రేమతో అడిగితే ద్వేషం ఏం చేస్తుంది? ఆ ద్వేషాన్ని చిమ్ముతుంది. ఒక నాగుపాము, తాసుపాము, విషపాము దగ్గరికి వెళ్ళి నన్ను కరవకు అని అంటే అదేం చేస్తుంది? కరుస్తుంది. మీరు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎలా ఉన్నానని అడిగితే వాళ్ళు ఏం చెప్తారండి? మీకు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటే మీ అందం రెట్టింపు అవుతుంది. ఎందుకంటే మీరు టెన్షన్ ని, బాధని, డిప్రెషన్ ని ప్రతిరోజు వ్యక్తం చేస్తూ దుప్పటి కప్పుకుని పడుకు పడుకుని ఏడుస్తున్నానని చెప్తున్నారు మీకు పైగా. మరి మీరు విశ్వంలోకి ఏం పంపిస్తున్నారు? నేను బాగాలేదంటున్నారని ఏడుస్తూ దుప్పటి కప్పుకుని కుమిలిపోతూ టెన్షన్ పడుతూ డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు. యూనివర్స్ ఏం చేస్తుంది? మీ ఆత్మ ఏం పంపిస్తుంది విశ్వంలోకి? బాగాలేదంట, బాగోకూడదని దాన్నే మీరు ఇమాజినేషన్ చేస్తున్నారు, బాగోలేదని అంటున్నారు.
పైగా ఏడుస్తున్నారు. ఈ జీవితం నాకు నచ్చలేదని డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ దుప్పట్టు మీద కప్పుకుని ఏడుస్తున్నారని చెప్పారు. మరి మీకు దీన్ని బట్టి మీరేం చేస్తున్నారు? ప్రతిరోజు రోజుల తరబడి మీ అందవిహీనాన్ని, ఇతరులు బాగాలేదన్న దాన్ని దీన్నే విషయంలోకి మీ ఆత్మ ద్వారా పంపిస్తున్నారు. తిరిగి మీకేమొస్తుంది? బాగోని అందం, బాగలేదు, బాగోకూడదు, ఇదే వస్తుంది. మీరు ఒకవేళ ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారు, ముందు మిమ్మల్ని మీరు నింపుకోవాలి ప్రేమతో. అది ఎలా నింపుకోవాలని గురువు ద్వారా మీరు నేర్చుకున్నప్పుడు పర్సనల్ గా ఇక్కడ చాలా విషయాలు నేను చెప్పాను. మీరు ఆ గ్రూప్ లో మెసేజ్లు కానీ ఇలా అందరు చూసేలాగా మీ పేరుతో సహా రాకూడదు అనుకుంటే మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు, పర్సనల్ గా కాల్ చేయొచ్చు. పర్సనల్ గా మీ క్లాస్ చెప్పి మీ మీరు మాత్రమే పర్సనల్ క్లాస్ లో ఉంటారు, వేరెవరు ఉండరు. మీ సమస్య ఏదైనా సరే, లవ్ లో ఫెయిల్యూర్ అయ్యారా, లేకపోతే సూసైడ్ చేసుకోవాలనిపిస్తుందా, డిప్రెషన్ లో ఉన్నారా, అప్పుల్లో ఉన్నారా, కొన్ని విషయాలు అందరి ముందు కాదు ఎవరి ముందు చెప్పలేరు. పర్సనల్స్ ఉంటాయి. మనుషులు అన్న తర్వాత పర్సనల్ విషయాలు చాలా ఉంటాయి, అవి అందరి ముందు చెప్పలేరు. మీరు పర్సనల్ గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. చాలా మంది ఇంకా మీరు సార్ మీరు పర్సనల్ క్లాస్ చెప్తారా అని అడుగుతున్నారు. ఇంకా ఆల్రెడీ పర్సనల్ క్లాసెస్ ఎప్పటి నుంచో చెప్తున్నాం. Business class, personal class, celebrity class, V I P class, V V I P class, high level high range వరకు క్లాసెస్ ఉంటాయి. బేసిక్ నుంచి, స్టార్టింగ్ నుంచి మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం నుంచి స్టార్ట్ అవుతాయి క్లాసెస్. ఇట్లా మెడిటేషన్ కోసం, బిజినెస్ కోసం, మానసిక టెన్షన్స్ కోసం, వ్యక్తి జీవితాన్ని మార్చడం కోసం, జాబ్ కోసం, ఇంకా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయితే దానికోసం, అమెరికా ఇతర దేశాల వీసాల కోసం, లేకపోతే మానసిక అనారోగ్యంగా ఉన్న వ్యక్తులు ఆరోగ్యంగా ఉండటం కోసం, మ్యారేజ్ కోసం, హౌస్ కోసం, అప్పులు తీర్చడం కోసం, చాలా విషయాలు మీరు దేంతో బాధపడుతున్నారో దాని నుంచి బయటపడటానికి ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీరు అపాయింట్మెంట్ తీసుకుని కాంటాక్ట్ చేయండి. మీకు మాత్రమే విడిగా వీడియో కాల్ ద్వారా, వాట్సాప్ వీడియో కాల్ ద్వారా క్లాస్ చెప్పడం జరుగుద్ది. లేదా డైరెక్ట్ గా మీరు బుక్ చేసుకుని డైరెక్ట్ గా ఆఫీస్కి రావచ్చు. ఫేస్ టు ఫిజికల్ గా ఫేస్ టు ఫేస్ కూర్చొని మీరు నేర్చుకోవచ్చు, హీలింగ్ ప్రేయర్ చేయించుకోవచ్చు. చాలా విషయాలు ఉంటాయి. నెగిటివ్స్ ఎక్కువగా ఉండి ఉన్న వాళ్ళకి నెగిటివ్స్ పోవటానికి, ఇంట్లో నెగిటివ్స్, ఒంట్లో నెగిటివ్స్, ఏది పట్టుకున్నా అవ్వట్లేదండి, వ్యతిరేకత అవుతుంది అన్న వాళ్ళకి ఇదంతా కూడా చాలా క్షుణ్ణంగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి హీలింగ్ ప్రేయర్ చేసి ఆ నెగిటివ్ని, ఆ బాధల్ని తీసివేసే ప్రక్రియ అంతా కూడా నేర్పించి మిమ్మల్ని కొత్త వ్యక్తిగా మార్చడానికి మీరు ఇది ఉపయోగించుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో దేనికైనా కాంటాక్ట్ చేయండి. ఏ సమస్య అయినా, ప్రపంచంలో ఇది నాకు చాలా కష్టం అంటున్నారు అందరూ అన్నది కూడా దీని ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా సాధ్యమవుతుంది. ఎందుకంటే యూనివర్స్ అనేది చాలా పెద్దది, చివరి భాగమే లేదు. భూమి అనేది చిన్నది.
చంద్రుడు చిన్నది, సూర్యుడు కూడా దీనికంటే లక్ష రెట్లు పెద్దది. అవన్నీ అనంత విశ్వంలో తిరుగుతున్నా గానీ ఆ విశ్వం ఇంకా చాలా విశాలంగా ఉంది. అంటే ఇంత ఉంటుంది విశ్వం అనే కొలతలు కూడా సైంటిస్టులు చేయ చేయలేకపోయారు. రాకెట్ ద్వారా ట్రై చేశారు, చివరి భాగం ఎక్కడుందో అని, అసాధ్యమైపోయింది, కుదరలేదు. స్ప్రెడ్ అవుతూనే ఉంది విశ్వం. అంటే అంత పెద్ద యూనివర్స్ మనం ఏం కోరుకుంటే అది ఇస్తుంది. అసలు మనకి ఈ ప్రపంచంలో ఏదైనా కలిసి రావాలన్నా, మనం హైయర్ హైయర్ స్టేజ్కి వెళ్ళాలన్నా, ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నా, అందంగా తయారవ్వాలన్నా, యంగ్గా ఉండాలన్నా, అన్నీ సహకరించాలన్నా, గాలి పీల్చాలన్నా, కరోనా టైంలో చాలా మంది ఆక్సిజన్ లేక చనిపోయారు. ఎందుకని? గ్రాటిట్యూడ్ చెప్పకపోవడం ద్వారా, కృతజ్ఞతలు చెప్పకపోవడం ద్వారా భయపడిపోయి నేను చనిపోతానేమో అని ఆ భయాన్ని వ్యక్తం చేయటం ద్వారా భయం మరణానికి కారణం అవుతుంది. ఆక్సిజన్ అనేది ఆ గాలి బయట మనకి పీల్చుకుంటున్నాం గాలి, అది లేకపోతే మనిషి మరణిస్తాడు. దానికి మనం ఏ రోజు కృతజ్ఞతలు చెప్పం, ప్రకృతికి కృతజ్ఞతలు చెప్తాం. ప్రకృతి ద్వారానే ఆహారం పండుతుంది, మనం అది భుజించి జీవిస్తున్నాం. ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఈవెన్ తాగే నీరు కూడా ప్రకృతిలోదే. మనలో నీరు ఉంటుంది సెవెంటీ పర్సెంట్ బాడీలో, మైండ్ లో ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఆ వాటర్ బయట ఉంది. అది దానికి ఎప్పుడు మన వాటర్ని పట్టుకుని ఎప్పుడు thank you చెప్పం. అసలు కృతజ్ఞతలు చెప్పటమే మనకు తెలియదు, ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. కృతజ్ఞతలు చెబితే ప్రతిదీ సహకరిస్తుంది అన్న సంగతి చాలా మందికి తెలియదు. ఆ వాడికేంటి చెప్పేది కృతజ్ఞత, వాడు నా శత్రువు, నేను చెప్పను వాడట. ఇంకొక విషయం మేము మీకు చెప్తాను. చాలా మంది ఫోన్ చేసి, సార్ నన్ను అవమానించిన వాడిని నేను ఏదో ఒకటి చెయ్యాలి, దానికి ఏదైనా చెప్పండి అంటారు. ఆ అందుకేతో మమ్మల్ని ఇట్లా చేశారు, కక్ష తీర్చుకోవాలంట. ఈ సబ్జెక్ట్ లో చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ సబ్జెక్ట్ లో కక్ష తీర్చుకోవటం ఉండదు, మీకోసం ఆలోచించటం ఉండాలి. మీరు ఎదిగి వాళ్ళు మిమ్మల్ని చూసి తలదించుకునేలా చేయాలి, కానీ కక్ష తీర్చుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు. దానివల్ల మీకు రెట్టింపు కక్షలు ఇంకా ప్రపంచం నుంచి వస్తా ఉంటాయి. ఏ వ్యక్తికి అన్యాయం చేయకూడదు, లోపల మనసులో కూడా మనం ద్వేషించకూడదు. ఆ ద్వేషాన్ని మీరు తెలియకుండా విషయంలో పంపిస్తున్నారు, తిరిగి మీకు బయట ప్రపంచం నుంచి ద్వేషమే వస్తుంది. ఈ సబ్జెక్ట్ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, ఎంతో జ్ఞానం కావాలి. ఇది అనంతమైన జ్ఞానం అన్నమాట. ఒక వ్యక్తి పరిపూర్ణంగా అత్యంత సంపన్నుడిగా ఎదగాలంటే లోపల కల్మషం లేని హృదయంతో ఉండాలి. ఆ కల్మషం లేని హృదయంతో ఉంటూ ప్రేమను వ్యక్తం చేస్తూ నిజాయితీగా సంపన్నుడు అనే లక్షణాలు నింపుకోవాలి. అలా కాకుండా ఈ పవిత్రమైన దేహంలో చాలా మంది కక్షలు, గొడవలు, కుట్రలు నింపుతారు. ఆ నింపితే ఆత్మ ఏం చేస్తుంది? మీరు నింపిన వాటిని విశ్వంలోకి పంపిస్తుంది. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అందుకే జ్ఞానులు చాలా ముఖ్యం. యూనివర్స్ ఏం చేస్తుంది? గురువుల్ని ఎన్నుకుంటుంది, జ్ఞానుల్ని. ఆ జ్ఞానాన్ని విశ్వమే ఇస్తుంది ఈ ప్రపంచానికి పంపించడానికి, చాలా మంది జీవితాల్లో వెలుగుని నింపడానికి. అనంతమైన జ్ఞానం ఇది తవ్వే కొలది వస్తూనే ఉంటది, నేర్చుకునే కొలది జ్ఞానం ఎక్కువగా వస్తూనే ఉంటది. దీనికి అంతం లేదు.
అలాంటి జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఒక వ్యక్తి పవిత్రంగా మారిపోతాడు, యంగగా ఉంటాడు, ఆ దేహం అంతా అద్భుతంగా ఉంటుంది. ఒక మెడిసిన్ వాడాల్సిన పని ఉండదు, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉండదు. చాలా విషయాలు ఉంటాయి. మీరేమనుకుంటారంటే మనల్ని అవమానించిన వాళ్ళని తిరిగి అవమానించాలి, మనల్ని దెబ్బ కొట్టిన వాళ్ళని దెబ్బ కొట్టాలి, గొడవ చేసిన వాడిని ఇంకా రెట్టింపు గొడవ చేయాలి. ఇదేమవుతుంది? వ్యతిరేకతను సృష్టిస్తుంది, నీ జీవితాన్ని అధపాతాళానికి తొక్కేస్తుంది. మూర్ఖులు అలాంటి పనులు చేస్తారు. జ్ఞానులు ఎదిగి హై లెవెల్కి వెళ్ళి ఆ మూర్ఖులు తలదించుకునేలా చేస్తారు. మీరు జ్ఞానం కలిగి ఉన్నారా, అజ్ఞానంతో ఉన్నారా ఆలోచించండి. తెలివి గలవాడు తెలివైన పని చేస్తారు, మూర్ఖులు కక్ష తీర్చుకుంటారు, ఆ మూర్ఖులతో సమానం అయిపోతారు. అప్పుడు ఎవరు నష్టపోతారు? మీ జీవితాన్ని మీరే ఒక నొప్పి కణిక పట్టుకొని ఎవడి మీద విసరాలనుకునే లోపు ఆ నొప్పి కణిక అత దేహాన్ని నాశనం చేస్తుంది. అలాగే మీరు లోపల కక్ష పెట్టుకుంటే ఆ కక్ష ఆ జీవితాన్నే తీసుకెళ్ళిపోతుంది, అంటే రోగాల పాలు చేస్తుంది. ఆ ఎమోషన్స్, ఆ డిప్రెషన్స్, ఆ కోపం ఏం చేస్తుంది? అందవిహీనంగా తయారు చేస్తుంది ఆ వ్యక్తిని. ప్రేమించి చూడండి, ప్రేమ నింపుకుని చూడండి, ఎంత అందంగా తయారవుతారు, ఎన్ని ఆకర్షిస్తారు. అంటే మన దేహము ఒక పవిత్రమైన దేవాలయం లాంటిది. ఆ పవిత్రమైనటువంటి దేహంలో అపవిత్రపు వ్యర్థాన్ని, చెత్తని నింపితే ఏమవుతుంది? ఆ పవిత్రత అపవిత్రమైపోతుంది. మీరు విలువైన వ్యక్తులు, విలువైన వ్యక్తులు విలువలేని వాళ్ళతో వెళ్ళి గొడవ పడితే ఈ విలువ ఏమవుతుంది? వ్యర్థమైపోతుంది, వాల్యూ లేకుండా అయిపోతుంది. అందుకే నెగటివ్ మనుషులకి దూరంగా ఉండాలి. యూనివర్స్ నియమాల్లో నేను ఆల్రెడీ చాలా విషయాలు చెప్పాను. మీరు ఎలా కావాలనుకుంటే అలా తయారవుతారు. మీరు ఎవ ఎవరితో సావాసం చేయాలి? జ్ఞానులతో, వెలకట్టలేని విలువైన వ్యక్తులతో. మీ సబ్ కాన్షియస్ మైండ్ మనసు వాటిని ఆకర్షిస్తుంది. మీరు విలువలేని వాళ్ళని చూ చూస్తూ తిడుతూ వాళ్ళని రోజు ఏదో ఒకటి అంటూ వాళ్ళని గమనిస్తూ ఉంటే వాళ్ళ లక్షణాలన్నీ మీకు అంటుకుంటాయి. ఒక విషయం చెప్పాను చాలా వీడియోస్ లో, ఒక దొంగతో సావాసం చేస్తే ఏమవుతుంది? దొంగ చేసే ఆ దొంగ పనులన్నీ గమనిస్తూ ఉంటుంది ఈ ఆత్మ. నీకు నచ్చాయా అనుకుని వాటినే ఇస్తుంది. ఆరు నెలలకి వీడు వాడవుతారంటారు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మీరు జాగ్రత్తగా లోతుల్లోకి వెళ్ళి ఆలోచించండి. కంగారు పడిపోయి టెన్షన్స్ పడి తప్పులు చేయవద్దు. మీరు అందగత్తిగా ఉండాలనుకుంటున్నారు, మీరేం చేస్తున్నారు? విమర్శించే వాళ్ళ మాటలు ఒక్కటి కూడా మీ మైండ్ లోకి వెళ్ళకూడదు. అప్పుడు మీరు అందగత్తెగా మారుతారు. అందగత్తెగా ఉన్న సెలబ్రిటీ ఆలోచనలు మనసులో నింపాలి. ఒక ఉన్నత స్థాయికి చేరుకుని మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు నోళ్లు మూతలు పడిపోయేలాగా, మీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసేలాగా, క్షమాపణలు చెప్పడానికి కూడా మీకు వాళ్ళు చెప్పే సమయం కూడా మీరు ఇవ్వకుండా ఆ స్థాయిలో మీరు ఉండాలి.
సౌందర్య వ్యాపారం ఈ ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్లకు జరుగుతుంది. ఫ్యాషన్ రంగంలో సౌందర్యాలు, పెర్ఫ్యూమ్స్ దగ్గర నుంచి ఖరీదైన బట్టలు, ఖరీదైనటువంటి అన్ని రకాల వస్తువులు, అంటే ఈ బహుళ వ్యాపార సంస్థలు అన్నీ కూడా లాభాల బాటలో నడుస్తున్నాయి అంట. సౌందర్య వ్యాపారం అంటే ఆ సౌందర్యంపై చేసే వ్యాపారం అంతా సక్సెస్ అవుతుంది. ఒక బ్రైడల్ గా ఒక వ్యక్తిని తయారు చేయటం, ఒక బొటిక్, ఇలాంటి హై లెవెల్ అంటే ఒక ఇంటీరియర్స్ దగ్గర నుంచి ఒక వ్యక్తిని అందంగా తయారు చేసే విధానంలో ఆ మేకప్ చేయటమే గాని, ఆ మేకప్ సంబంధించిన ఐటమ్స్ బయట ప్రపంచంలో ఈ సౌందర్య సాధనాలు స్త్రీలకు సంబంధించిన అందరికి సంబంధించినవి కూడా వ్యాపారం కొన్ని లక్షల కోట్లు నడుస్తుందంట. అంటే ఒక మనిషి దేనికి ప్రయారిటీ ఇస్తున్నాడు? అందానికి ప్రయారిటీ ఇస్తున్నాడు. హై లెవెల్కి ఎదగాలని, ఖరీదైన బ్రాండెడ్ కొనటానికి. ఆ బ్రాండెడ్ వ్యాపారం అన్ని లక్షల కోట్లకు వెళ్ళటానికి కారణం ఏంటి? ఒక వ్యక్తి ఆ స్థాయిలో జీవించాలని కోరుకుంటున్నాడు. తప్పేమీ కాదు. మనం న్యాయబద్ధంగా వ్యాపారం చేసి ఏదైనా కొనుక్కోవచ్చు. కానీ ఒక వ్యక్తిని కుట్ర చేసి అతని ఆస్తి లాక్కోకూడదు, ఆమె ఆస్తి లాక్కోకూడదు. అట్లా మోసం చేసి అధిక వడ్డీల పేరుతో వాళ్ళ ఆస్తి లాక్కోకూడదు. అలాగే కుట్ర చేసి వాళ్ళ ఆస్తిని వాళ్ళు కాకుండా దొంగిలించకూడదు. నీ సొంత వ్యాపారంతో, నీ తెలివితేటలతో ఎన్ని లక్షల కోట్లకైనా ఎదగొచ్చు, అంతేగాని చెడ్డ పనులు చేసి కాదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, చాలా మంది ఆ చదువు లేకపోవటం ద్వారా, లేదా లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా వాళ్ళు ఏమంటారు, ఒక నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు దాటంగానే ఇంకేముందండి వయసు అయిపోయింది అంటుంటారు. ఆ మాటని ఎక్కువగా వాడుతుంటారు. ఆత్మ ఏం చేస్తుంది, ఒక నీ వయసు త్వరగా అయిపోవాలా ఓకే అని పునఃసృష్టి చేస్తుంది. వాళ్ళు అంటుంటారు చూడండి, ఇరవై ఏళ్ల కుర్రోడు యాభై ఏళ్ల కనిపిస్తున్నాడు అంటే చూడటానికి అంటుంటారు. కారణం ఏంటి? వాళ్ళు ఆ జంక్ ఫుడ్ తినేస్తూ ఉంటారు. మైదాతో చేసిన ఆ ప్రాసెసింగ్ ఫుడ్ ఆ మైక్రోవేవ్ లో పెట్టి హీట్ చేయటం, ఆ మైదాతో ఆ కెమికల్స్ అన్ని కూడా సరైనటువంటి క్వాలిటీ లేనటువంటి ఆ క్రీములు, పంచదారతో చేసిన క్రీములు దాని మీద అద్దేసి అదంతా కూడా ఏం చేస్తుంది, ఒక వ్యక్తిని వయసు త్వరగా అయిపోయేలా చేస్తుంది. జంక్ ఫుడ్స్ అంటారు వీటిని. బయట వాడుతున్న నూనె పదార్థాల దగ్గర నుంచి మొత్తం అంతా ఫుడ్ ప్రాసెసింగ్ లో కలర్స్ వేయటం దగ్గర నుంచి మొత్తం వయసు అయిపోయే సంబంధించిన రోగాలు వచ్చేయి, ఆ ఊబకాయం వచ్చేసేసి అందవిహీనంగా శరీరం ఏలాడుతూ కనిపించేలాగా ఆ ఫుడ్ అంతా ఆ విధంగా చేస్తుంది. మరి త్వరగా ఎందుకు అయిపోదు? నువ్వు యంగ్గా ఉండాలంటే ఆ రకమైన ఆహారాన్ని, నేచర్ ఆహారాన్ని, విలువైన ఆహారాన్ని, క్వాలిటీ ఆహారాన్ని నువ్వు ఈ శరీరం అనే అందమైన దేహం వందేళ్ల పాటు ఉండాలంటే ఈ శరీరంలోకి నువ్వు ఎలాంటి పదార్థాలు ఇస్తున్నావు? తీపి పదార్థాలు అంటే త్వరగా షుగర్ వచ్చేయటానికి, లేకపోతే ఒళ్ళు వచ్చేయటానికి, బరువు పెరిగిపోవటానికి ఎందుకు పనికిరాని వేస్ట్ ఫుడ్ని పెట్టేస్తూ ఉంటారు.
ఇది చాలా విలువైన శరీరం, దీనికి నేను విలువైన ఇవ్వాలి, నేను ఎప్పుడు యంగగా ఉండాలి, చాలా కాలం బతకాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు ఎంత కేర్ఫుల్ గా ఇస్తారు ఆహారాన్ని మీరు? ఒక జ్ఞాని ఏది పడితే అది మాట్లాడు చూడండి. కొందరు తెల్లారు లేస్తే ఉదయం లేవగానే బ్రష్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు. ఏ సందర్భంలో మాట మాట్లాడకూడదో, ఏ సందర్భంలో మాట్లాడాలో, ఎక్కడ మౌనంగా ఉండాలో, మనకు ఉపయోగపడే విషయాలే మాట్లాడాలి. మీకు మీకు ఒక మంచి స్వార్థం ఉండాలి. నా లైఫ్ ఎలా పడితే అలా గుంపులో గోవిందం లాగా అందరితో కలిసిపోయి ఆ చట చడబడ మాట్లాడిస్తుంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఈ మనిషి ఎప్పుడు కనిపిస్తానే ఉంటాడు, వాల్యూ ఇవ్వరు. ఒక విలువైన వ్యక్తి విలువైన పనులు చేయాలి. ఒక స్పెషల్ పర్సన్ గా, అట్రాక్షన్ గా, సడన్ గా మెరవాలి. అందరితో రోజు కనిపించేస్తే నీకు వాల్యూ ఎందుకు ఇస్తారు? నువ్వు గుర్తింపు కలిగిన వ్యక్తివని నువ్వు అనుకోవట్లేదు, ఆ గుర్తింపు వచ్చే పనులు చేయట్లేదు. కాబట్టి మీరు సౌందర్యాన్ని కలిగి ఉండాలంటే సౌందర్యంగా మాట్లాడండి, సౌందర్యానికి సంబంధించిన లోపల సృష్టించండి, ఒక అందగత్తెగా మీరు ఆలోచించండి. జీవశాస్త్రంలో మనిషికి మరణం లేదని చెప్పేసి సైంటిస్టులు ఆల్రెడీ చెప్తున్నారు. ఎందుకని? నేను మరణిస్తాను అంటేనే అతను మరణిస్తాడు. చాలా చోట్ల ఆ అజ్ఞానంతో చూడండి, ఎవరో చేతబడి చేసి చనిపోయారు అంటారు. చేతబడి చేశారన్న సంగతి అతనికి చెప్పంగానే సగం మరణించేస్తాడు ఆ సమయానికి. అది దానికి పవర్ ఉండదు. ఒక విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి నాకు ఇది, నేను చాలా ఆరోగ్యకరంగా ఉంటాను, నన్ను ఎవరు ఏం చేయలేరు అన్న ధీమాని వ్యక్తం చేస్తుంటే అది వెంటనే పారిపోతుంది. భయం వ్యక్తిని త్వరగా తీసుకెళ్తుంది, ధైర్యం ఆ వ్యక్తిని నిలబెడుతుంది. ఏది నింపుకుంటారు, ఎలా మాట్లాడాలి, ఆ భయాన్ని ఎందుకు వదిలిపెట్టాలి తెలిసినప్పుడు ఎవ్వరూ మిమ్మల్ని ఏ విధంగా ప్రయోగాలు చేయలేరు. వాళ్ళ వల్ల కాదు, తిరిగి వాళ్ళకే వెళ్ళిపోతుంది అది. అలా చేస్తున్న వాళ్ళు బతికి బట్ట కట్టలేదు చూడండి. చెడుని ఎన్నుకున్నవాడు ఆ చెడుతోనే మరణిస్తాడు. ఒక గ్రంథంలో కూడా రాయబడి ఉంది, పవిత్రమైన గ్రంథంలో, కత్తి పట్టుకున్నవాడు దాంతోనే మరణిస్తాడని. మీరు ఆల్రెడీ చూడండి, ఈ ప్రపంచంలో రౌడీ షీటర్స్ గా సమాజాన్ని ఇబ్బంది పట్టే పనులు చేస్తూ సమాజాన్ని బెదిరించి జీవించేవాడు మరొక రౌడీ షీటర్ చేతిలో అతను చనిపోతాడు, మరొక పెద్ద గ్యాంగ్స్టర్ చేతిలో చనిపోతాడు. చూడండి, కావాలి క్షణ క్షణం భయం భయంగా బతకాలి చెడ్డ పనులు చేసేటప్పుడు. మీరు మంచి పనులు చేసి చూడండి, ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయ్యి చూడండి, మీకు భయం అంటే ఏంటో తెలియదు. ఎప్పటికీ చాలా హ్యాపీగా జీవిస్తారు. సమస్తం మీకు సహకరిస్తుంది, మీకు సపరేట్ గా సెక్యూరిటీ అవసరం లేదు. ఒక మహోన్నతమైన విశ్వశక్తి ఏంజల్స్ ని నీకు రక్షణగా ఉంచుతుంది. ఆ ఏంజల్స్ రక్షణలో నిన్ను ఎవరు ఏమి చేయలేరు. అసలు ముందు వ్యతిరేకతే ఉండదు. ప్రతి ఒక్కరు ప్రేమించే వాళ్ళే ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉండరు.
హాయిగా నువ్వు ప్రకృతిలో ఎక్కడ పడితే అక్కడ హ్యాపీగా తిరగచ్చు, భయం అనేదే ఉండదు. ఈ సబ్జెక్టు చాలా విలువైంది డియర్ ఫ్రెండ్స్. మీరు కోరుకునే జాబ్ కూడా కోరుకోవాలంటే భయాన్ని విడిచిపెట్టాలి. భయం భయంగా ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి, ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా వృధా అయిపోతుంది. చాలా హ్యాపీగా ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి లేదా గురువు ద్వారా నేర్చుకొని ధైర్యంగా సంతోషంగా ఒక విజువలైజేషన్ చేసుకుని ముందు నుంచే ఆఫీస్కి వెళ్ళేంత వరకు కూడా, మీరు ఇంటర్వ్యూలో పాల్గొనేంత వరకు కూడా హోపోనోపోనో చెప్పుకుంటూ చాలా హ్యాపీగా మీరు క్రెడిబిలిటీ కలిగిన విలువైన వ్యక్తులు, మీరు దేన్నైనా చెప్పగలరు, ఎంత పెద్ద వ్యక్తి ముందైనా మీ ప్రజెంటేషన్ ఇవ్వగలరు అన్న ఆలోచన నింపుకుని వెళ్ళండి, సక్సెస్ అవుతారు. మీకన్నా తోపు ఎవరో లేరు, మీకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటేనే మీరు ఫెయిల్ అవుతారు. మీరు చాలా విలువైన వాళ్ళు, చాలా శక్తివంతులు అని అనుకున్నప్పుడు ప్రతి దాంట్లో మీరు పాస్ అవుతారు. సౌందర్యం లభించాలంటే ఆ సౌందర్యంతో ఉన్న ఆలోచనలు మీ మనసులో నింపుకోండి. వృద్ధులు అన్నప్పుడు, వయసు అయిపోయింది అన్నప్పుడు అయిపోయే ఆలోచనలే మన ఆత్మ ఆ విధంగా అయిపోయే పరిస్థితిని ఆ శరీరాన్ని పునఃసృష్టి చేస్తుంది. డబ్బు లేదని ఆలోచనలు పేదరికంలో తీసుకువెడతాయి. నిజంగానే చూడండి, పేదరికంలో ఉన్నవాడు ప్రతిరోజు అదే మాట్లాడుతుంటారు. లేకపోతే ఒక కూలి పని చేసేవాళ్ళు ఆ ఇంట్లో ఏమంటారు, రేపు మనం కూలికి వెళ్తేనే, ఆ పని చేస్తేనే ఇల్లు గడుస్తుంది అంటారు. అది అఫర్మేషన్ అవుతుంది. చాలా సులభంగా నాకు డబ్బు వస్తాయి, అవకాశాలు వెలుగులు వస్తాయి, చాలా పనులు ఇంతకు మంచి చాలా పెద్ద పెద్ద పనులు వస్తాయి, మన లైఫ్ మారుతుందని ఏ రోజు మాట్లాడు. ఇక్కడ మన ఇండియాలో చాలా లక్షల కోట్ల హాస్పిటల్స్ ఉన్నాయండి. ఒక సర్వేలో ఒక సైంటిస్టు ఒక దుబాయ్లో ఒక ఫంక్షన్ లో కలిసినప్పుడు సైన్స్ ఎగ్జిబిషన్ సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒక సైంటిస్టు, యంగ్ సైంటిస్టు యూకే నుంచి వచ్చాడనమాట. అతను మరొక ఫ్రెండ్, ఆమె అతని ఫ్రెండ్ లీలా అని చెప్పి ఒక ఆమె, వాళ్ళు మాట సందర్భంలో అన్నారు, సరే ఒక సర్వేలో ఇండియాలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయంట, ఒక స్ట్రీట్ లో పక్క సందులో ఆర్ఎంపీ దగ్గర నుంచి చాలా చాలా హాస్పిటల్స్ ఉంటాయంట, ఎక్కడ చూసినా ఏ దేశంలో లేవంట అక్కడ. దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది మనకి? మనం ప్రతిరోజు భయాన్ని, టెన్షన్స్ ని, హాస్పిటల్కి వెళ్ళాలి, ఆ హాస్పిటల్లో ఉన్న రోగుల గురించి, ఇంట్లో ఎవరికో బాగోకపోతే ఆ రోగాన్ని ఎందుకు బాగలేదని తెలుసుకోవటం గురించి, ఎవరో హార్ట్ అటాక్ హాస్పిటల్లో ఉన్నారంటే వీళ్ళకి దడొచ్చేస్తూ ఉంటది, ఆ భయాన్ని వ్యక్తం చేసేస్తుంటారు. ఈ విధంగా ఆ ఆలోచనలు నింప ఈ కుటుంబాల్లో కూడా ఎక్కువ పెరిగిపోయి సరిగ్గా ఆలోచించడం రాకపోవటం ద్వారా పేషెంట్లుగా ఎక్కువ తయారవుతున్నారట.
అందుకే హాస్పిటల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఒక అమెరికా చూడండి, ఒక ఆస్ట్రేలియా చూడండి, ఒక యూకే చూడండి, స్విట్జర్లాండ్ చూడండి, సింగపూర్ చూడండి, హాస్పిటల్ కనపడదు అసలు ఎక్కడ కూడా. వాళ్ళు అడుగుతారంటే హాస్పిటల్ ఎక్కడుందండి, ఎక్కడ కనిపించట్లేదు, ఆ లొకేషన్ ఏమైనా ఉందా చెప్పండి అని అడుగుతారండి. అంటే చూడండి, హాస్పిటల్స్ అనేవి రేరుగా ఎక్కడో, వాళ్ళకి అవసరమే రావట్లేదు. అంటే ఆలోచనలు వాళ్ళ భయాన్ని, రోగాన్ని ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళి మన వాళ్ళు, మనకేంటంటే సెంటిమెంట్ ఎక్కువ, అది మంచిదే, కానీ అతన్ని తీసుకెళ్లిపోతుంది ఆ సెంటిమెంట్. ఇక్కడ సెంటిమెంట్ ఎందుకు ఉండకూడదు అంట అంటున్నామంటే, ఒక అనారోగ్య వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆరోగ్యకరమైన వ్యక్తి వెళ్ళి పలకరించకపోతే వీళ్ళు చాలా ఫీల్ అవుతారని ఆ ఫ్రూట్స్ అన్ని తీసుకెళ్లి ఆ వ్యక్తితో ఆలింగనం చేసుకుని చేతులు పట్టుకుని, ఏమైంది బాబాయ్, నిన్నటి వరకు బానే ఉన్నారు, ఏం జరిగిందో చెప్పండి అని చాలా శ్రద్ధగా ఆ జరిగిన యాక్సిడెంట్ లేకపోతే ఆ గుండె జబ్బు, ఆ క్యాన్సర్ మొత్తం వింటారు వీళ్ళు, పిన్ టు పిన్. వీళ్ళు కూడా ఏడ్ చేస్తూ చలించిపోయి ఆ రోగాన్ని ఆకర్షిస్తారు. కొద్ది రోజుల తర్వాత అది జరుగుతుంది, వీళ్ళు పొందుతారు దాన్ని. లా ఆఫ్ అట్రాక్షన్ లో చాలా చాలా సీక్రెట్స్ ఉంటాయి, చాలా విషయాలు ఉంటాయి. తెలియకపోవటం ద్వారా చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు, కోల్పోతున్నారు. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న జీవితం మీకు దక్కాలని, మీరు అనుకున్న స్థాయిలో మీరు ఉండాలని, మీరు ఏమైతే ఆశిస్తున్నారో అవన్నీ మీరు పొందాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న అనేక సమస్యల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. మీకోసం పర్సనల్ క్లాస్ ఉంటుంది, బిజినెస్ క్లాస్ ఉంటుంది. అందగత్తెగా ఎదగటానికి, ఒక ఫ్యాషన్ డిజైనర్ గా ఈ ప్రపంచంలో ఏ స్థాయికి నిలటానికి ఆ సంబంధించిన క్లాసెస్ ఉంటాయి. మీరేం కోరుకుంటే ఆ క్లాస్ ఉంటుంది. కింద నెంబర్ లో చూసి కాంటాక్ట్ చేయండి మీకు అవసరం అనుకుంటే, లేదా ఆ వీడియోలు చూస్తే మీరు నేర్చుకోవచ్చు. Thank you so much.